అందరికీ సాయంత్రం అండి. ప్రస్తుతానికైతే మన నిమ్మకాయ చూడండి, అసలు ఆకులే లేవు కదా, కాకపోతే పిందెలు చూడండి ఎలా ఉందో. అయితే అవి వస్తాయో రాదో తెలియదు అనమాట. ఇదైతే చూడండి మన చెట్లు వైట్ రోజ్లో ఎన్ని గులాబీలు ఉన్నాయో చూస్తున్నారా? ఒక 6-7 వరకు ఉన్నాయన్నమాట. చక్కగా గులాబీలు ఉన్నాయి. ఇక్కడ కూడా మొగ్గలు ఉన్నాయి మనకి. అయితే వైట్ అనమాట. ఇదేమో ఒక 8 గులాబీలు ఉంటాయన్నమాట. మంచిగా అయితే వచ్చింది. ఇంక ఈ పక్క చూసినట్లయితే మీరు ఇది చిట్టి రోజెస్ అనమాట. ఇవి మంచిగా వచ్చేసినాయి. ఇందులో కూడా అంటే బటర్ రోజ్ కాబట్టి ఎక్కువగా ఉన్నాయి ఇందులో మొగ్గలు. అది మాత్రం గులాబీ కాబట్టి చక్కగా వచ్చినాయి. ఇది మనకి కొత్తిమీర అనమాట. ఇది ఏం వేసినానో అర్థం కాలేదు, కానీ అప్పుడు వేసినాను, అప్పుడైతే రాలేదు. కానీ తర్వాత వర్షానికైతే మంచిగా మొలకెత్తేసింది. వచ్చిన తర్వాత చూడాలన్నమాట. ఇదేమో వంగనారు, ఈ వర్షానికి అంతా పోయేసింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక 5-6 చెట్లు అయితే బతికిందనమాట ఈ వర్షానికి మొత్తం. ఇంకా నా షార్ట్లో షేర్ చేసుకున్నాం కదా, మామ దగ్గర తెచ్చిన అరటిపండు గడ్డ అనమాట పెట్టాను. ఇక్కడ చెట్టు అయితే వస్తూ ఉంది ప్రస్తుతానికి. చెట్టు చక్కగా రామచిలకలన్నీ కూడా తింటుంటాయి అనమాట. ఈ వర్షానికి ఎన్ని పండ్లు తినేసినాయో చక్కగా తింటూ ఉంటాయి అప్పుడప్పుడు వచ్చేసి. ఇంకా మధ్య మధ్యలో మా పిల్లలు కూడా 1-2 అయితే కోసుకొని తింటూ ఉంటారు అనమాట. ఈ చెట్టు నిండిగా మనకి కాకడాలు ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి. ఇంకా ఏవైతే కోసేసుకుందాము, ఇంకా దానికి అయితే వచ్చాయన్నమాట. ఆ పక్కన మనకి పెద్ద రోజ్ అయితే ఉందన్నమాట. మీరే చూడండి, అబ్బా కదా, చాలా చక్కగా రోసెస్ అయితే ఉన్నాయి. ప్రతి కొమ్మకి రెండు మూడు చొప్పున మనకైతే ఇవైతే ఉన్నాయన్నమాట. మొగ్గలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే కాకడాలన్నీ ఉండింది. మొన్న గులాబీ ఉంది కానీ మా సిస్టర్కి అయితే కోసుకెళ్ళిపోయినాను. ఇంకా ఫ్రూట్స్లోకి వస్తే మన స్టార్ ఫ్రూట్ అయితే అది ఏందో నాకు అర్థం కాలేదు, కానీ ఇంత పెద్ద చెట్టు ఉంది చెట్టుకేమో, కానీ ఒకే ఒక్క స్టార్ ఫ్రూట్ ఉందండి బాబు. ఇది చూడండి, ఒకే ఒక స్టార్ ఫ్రూట్. ఇంతవరకు నేను స్టార్ ఫ్రూట్ అయితే టేస్ట్ చేయలేదన్నమాట. ఫస్ట్ టైం అయితే చూడాలి ఎలా ఉంటుంది అనేసి. ఈ ఒక్క కాయ అయితే కాసింది, నా కోసమే కాసినట్టున్నది. ఇంకైతే కొన్ని పువ్వులు కోసేసుకుందాము. అయితే మన రామచిలుకలు అయితే కొట్టేసినాయి అనమాట. కొట్టి తింటా ఉన్నాయి జాంకాయలు కూడా. చక్కగా వాటికి వదిలేసి మిగిలిందైతే మనం తినేద్దాము.